Jagtial జిల్లా కేంద్రంలోని స్థానిక బైపాస్ రోడ్డు సమీపంలో గల శ్రీ అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో 9వ బ్రహ్మోత్సవములు ఈరోజు ప్రారంభమయ్యాయి. ముచ్చింతల్ జీయర్ స్వామి ఆశ్రమం నుండి వేంచేసిన అర్చకులు ఉదయం సుప్రభాతం, రక్షాబంధన్తో కార్యక్రమాలు ప్రారంభించారు. ఆలయ నిర్వాహకులు డాక్టర్ శశికుమార్, డాక్టర్ వందన గారు బ్రహ్మోత్సవాలు ఘనంగా జరపడానికి అన్ని ఏర్పాటు చేసినట్లు ఆలయ సత్సంగ సభ్యుడు, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తెలిపారు.
గతించిన తర్వాత లోకమంతా కూడా అంధకారంగా మారుతుందన్నమాట. నమ్మాళ్వారు అనేటటువంటి వ్యక్తి భగవంతుణ్ణి ఎలా చెందాలి, భగవంతుడి రూపం ఇది అంటే సాక్షాత్తు లక్ష్మణస్వామి. సీతారాములు ఉంటారా? సీతారాములతో పాటు లక్ష్మణస్వామి ఉంటారు కదా. ఆ లక్ష్మణస్వామి మరో జన్మగా నమ్మాళ్వార్లుగా ఎత్తినటువంటిది. వారికి శటకోపులు అని పేరు అన్నమాట. అలా నమ్మాళ్వార్లు గతించిన తర్వాత, స్వామి నువ్వు లేని లోకము చాలా అంధకారమైనటువంటిది, మా జీవనము అంతా కూడా ఏమవ్వాలి అని శరణం జరిగినది. ఒక 10 పాశురాలు ఉంటాయి. స్వామి నువ్వు లేని జీవితం అంతా కూడా వ్యర్థమయము అని శరణాగతి వేడిన తర్వాత నమ్మాళ్వార్లు మరల జన్మిస్తారన్నమాట. జన్మించినప్పుడు పల్లాండు పల్లాండు అని చెబుతూ, స్వామి నువ్వు పల్లాండుగా వర్ధిల్లుతూ లోకమంతా కూడా నీ యొక్క అనుగ్రహంతో నీ యొక్క చంతా కూడా సస్యశ్యామలంగా వర్ధిల్లాలి అని కోరుతూ స్వామికి మంగళాన్ని పాడుతూ మంగళ నీరాజనాన్ని ఇస్తాం కూడా.
విష్ణుచిత్తతనూజాయ గోదాయ నిత్యమంగళం.
குருகூர் நம்பி முயல்கின்றேன் உந்தன் மொய்க்கடல் கண்மையேன் பயனன்றாகிலும் பாங்கல்லலாகிலும் செயல் நன்றாக திருத்தே பணிகொள்வானுயல்கின்றாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம் பல்லாண்டு நின்றோர் மணிவண்ணா உன் சேவடு செவ்வி திருக்காப்பு அடியோனோடும் நின்னோடும் பிரிவின்னி ஆயிரம் பல்லாண்டு. స్వామి మహారాజ్ కీ జై. సర్వదేశ
ప్రవణం వందే రమ్యజామాతరం.
கோரம் பார்க்கண்டோ புறத்தரியர் நீர்களில் நின்னத்தர் நெடுவாரே கோரம் நிறத்து எங்கோ கோதுநாதே கோதுநாதே பக்தி மருமனே மெல்லு மகத்தனார் பதிருடம் பரக்கனை கட்டினக்கா.
ఆత్మా నైకకర్మకృత.
వత్సరో వత్సలో వత్సీ రత్నగర్భోధనేశ్వరः.
ధర్మకుద్ధర్మకృద్ధర్మీ.
కృతలక్షణः.
గభస్తినేమి సత్వస్థ సింహో భూతమహేశ్వరః.
ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృత్ శరీరభూతభృద్భోక్త కపీంద్రో భూరిదక్షిణः.
సోమపో మృతపः సోమః పురుజిత్ పురుషోత్తమः.
వినయో
మహర్షి కపిలా.
వర్షాస్సు అస్తు తేషాం ఋతూనాగం శతశారదానాన్ని వాతయే శాంభయే స్యామ.
దేవీతి శతపత్రపద్మం విలిఖ్య.
ఓం ధన్వనాగా ధన్వనాదిందయేమ ధన్వనా దేవ్రా సమదోజయేమ ధనశత్రు ప్రాణావాప పదమాపో నమాపో పరమాప సమ్రాడాపో విరాడాప సరాడాప చందాగస్యాపో జ్యోతిషస్యాపో యజోగస్యాప సత్యమాప సర్వా దేవతాపో భూర్భువస్సువరాప ఓం.
దేవస్య ఊర్ధ్వాగ్రం కూర్చం నిక్షిప్య.
ఓం దేవస్య త్వాసవిదుః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యాం.